ఈరోజు మనం నందిగామలోని శ్రీ విజయ ఆయుర్వేదం మందుల షాప్కి అయితే వచ్చామండి. 50 సంవత్సరాల అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ చలమల్ల సత్యనారాయణ గారిదండి ఈ షాపు. వద్ద అన్ని రకాల చర్మ వ్యాధులకు, మూత్రపిండాలలో రాళ్లు కరగడానికి, సైనసైటిస్ ప్రాబ్లం, ట్రాన్సిల్స్, మొలలు, రక్తస్రావము, గొంతు నొప్పి, బీపీ, షుగర్, ఏకపరమైన వ్యాధులకు, మోకాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులకు, నడుము నొప్పులకు కాదండి, తాటి బెల్లం, తాటి కలకండ, మందార పువ్వు చూర్ణం, అశ్వగంధ చూర్ణం, పల్లేరు చూర్ణం, గుంట గలగర చూర్ణం. చూపిస్తున్న ఈ ప్రోడక్ట్ దగ్గు తగ్గటానికండి ఆయుర్వేదంలో కాదండి. ఇంకా వీరి దగ్గర మహాబీర విత్తనాలు, కస్తూరి పసుపు, నల్ల జీలకర్ర, వట్టి వేరు చూర్ణం, మెంతుల చూర్ణం, తుంగగడ్డల చూర్ణం, వేపాకు చూర్ణం, మంజిష్టా చూర్ణం, తులసి చూర్ణం, తాటి చూర్ణం, అడ్డసర చూర్ణం, ఉసిరి చూర్ణం, పళ్ళ చూర్ణం, సోనాముఖి చూర్ణం, ఆకుల పొడి, ఎర్రచందనం చూర్ణం, తీగ చూర్ణం, దాల్చిన చెక్క పౌడరు, ఇంకా కరక్కాయ, శొంఠి, తానికాయ చూర్ణం. ఇలా అన్ని రకాల జబ్బులకు ఆయుర్వేద మందులు లభించును. జుట్టు రాలకుండా జుట్టు పెరగడానికి, చుండ్రు తగ్గడానికి కూడా వీరి దగ్గర ఎన్నో రకాల షాంపులు అయితే ఉన్నాయండి. ఒకసారి వచ్చిన కస్టమర్లు వారు వాడి మళ్ళీ అయితే ఈ ప్రోడక్ట్స్ కోసం అయితే ఈ విధంగా కస్టమర్లు అయితే రావడం జరుగుతుంది ఈ షాప్కి. అయితే మోకాళ్ళ నొప్పులకైతే ట్యాబ్లెట్లు తీసుకుంటున్నారు డాక్టర్ గారి దగ్గర. ఎంతోమంది కస్టమర్లు వారి బాధలను, సమస్యలను వివరించి ఈ విధంగా ఆయుర్వేద మందులను తీసుకుని వెళ్ళడం జరుగుతుందండి. దగ్గరకు వచ్చిన కస్టమర్లు అయితే ఎంతో ఆనందాన్ని అయితే వెలిబుచ్చారండి. ఒకసారి షాప్ అంతా కూడా మనం చూద్దాము, ఏమేమి ఉన్నాయో ప్రోడక్ట్స్ అని ఒకసారి అయితే ఇలా వీడియో అయితే తీస్తున్నాను చూడండి. అండి
చ్యవనప్రాశ లేహం అండి.
ఇది దేనికి పనిచేస్తుంది?
షుగర్ ఉన్నవాళ్ళు, షుగర్ లేని వాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు ఎవరైనా వాడచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకి ఇది షుగర్ ఫ్రీ, బాగా పనిచేస్తుంది. బాడీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది, బాగా అరుగుదల వస్తుంది.
ఓకే ఓకే.
జబ్బు కానీ ఏదైనా కానీ బాడీలో ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుద్ది. చ్యవనప్రాశ లేహం ఇది కేజీ 450 రూపాయలు అండి. సుండు పోవటానికి, జుట్టు పెరగటానికి పనిచేస్తాయండి బాగా. మందు తాగేవాళ్ళు లివర్ మీద లివర్ చెడిపోయినా లివర్ 100% గ్యారంటీగా బాగోవటానికి మా దగ్గర టానిక్లు ఉన్నాయి, క్యాప్సిల్స్ ఉన్నాయి.
ఓకే.
100% guarantee, 100% guarantee.
okay. Okay. దేనికండి అది?
అభయారిష్ట మొలలకండి.
ఓ.
రక్తం పడుతున్నా ఇంకా ఎట్లా ఉన్నా విరోచనం సాపి అవ్వకపోయినా ఆర్థోరెబ్ గ్యారంటీగా 100% గ్యారంటీ. ఖచ్చితంగా వారం రోజుల్లో బ్లడ్ పడే వాళ్ళకి పూర్తిగా తగ్గిపోతుంది.
ఓకే. ఫ్రీ మోషన్కి. ఓకే.
షాప్ ఇవ్వటానికి. హిమాలయ జలుబు, దగ్గు, దురదలు వీటి మీద బాగా పనిచేస్తుంది.
జలుబు. ఓకే.
తులసి ట్యాబ్లెట్. పళ్ళు చిగుళ్ళు నొప్పులుండా, ఇంకా ఏమైనా ఉండా చిగుళ్ళు మంటలు కానీ నొప్పులు కానీ పళ్ళు కొడతాం కానీ వాటి మీద బాగా పనిచేస్తుంది.
ఓకే.
మొలలకి ఇది ఆయింట్మెంట్.
ఆయింట్మెంట్.
రూపాయలు కానీ పిల్లగాళ్ళకి ఆకలి అవ్వకుండా, పిల్లగాళ్ళకి ఎదుగుదలకి మీద వస్తుంది, ఆకలి అవుతుంటుంది, మంచి యాక్టివ్గా ఉంటారు పిల్లలు.
ఓకే. పిల్లలకి అది టానిక్. ఓకే. ఓకే అండి.
సరస్వతి లేహం,
ఓకే.
ఇదిగోండి సరస్వతి లేహం.
చూసాను.
పిల్లగాళ్ళు మైండ్ కానీ లేకపోతే జ్ఞాపశక్తి కానీ చదువు మీద ఇంట్రెస్ట్ కలగటానికి అన్నిటి మీద బాగా పనిచేస్తుంది.
జ్ఞాపక శక్తి, మెమరీ పవర్.
పారాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా బాగా పనిచేస్తుంది.
ఓ.
పారాలసిస్ వచ్చిన వాళ్ళు కాళ్ళు చెయ్యి నత్తిలాగా మాట్లాడే వాళ్ళకి అన్నిటి మీద కూడా బాగా సరస్వతి లేహం బాగా పనిచేస్తుంది.
ఓకే అండి.
లేడీసు ఆడవాళ్ళు మెన్సెస్ పీరియడ్ కానీ, బ్లీడింగ్ అవుతున్నా కానీ, వైట్ డిశ్చార్జ్ అవుతున్నా కానీ, కడుపులో నొప్పి ఉన్నా కానీ, ఇంకేదైనా సరే ఆపరేషన్ లేకుండా ఏంటి రంజిత్ ట్యాబ్లెట్స్ అనమాట ఇవి.
ఓకే. ఓకే.
అయ్యాను టానిక్లు ఇవి పెడతామండి, చాలా బాగా తగ్గుతాయి.
ఓకే. ఓకే అండి.
అశ్వగంధ గోల్డ్, ఈ అన్ని రకాల అశ్వగంధ గోల్డ్ అండి.
ఇది దేనికి పని చేస్తుంది?
పక్షవాతం వచ్చిన వాళ్ళకి, మామూలుగా కాళ్ళు చేయి తిమ్మిర్లు ఉన్న వాళ్ళకి అన్ని రకాలుగా బాడీ ఇమ్యూనిటీ పవర్ విపరీతంగా పెరుగుతుంది. సైడ్ ఎఫెక్ట్స్ రావండి.
ఓకే.
అన్ని రకాలుగా ఆయుర్వేదం అనేది సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు.
మీకు ఈ ఆయుర్వేదంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి?
నేను 1975లో గవర్నమెంట్లో చేరానండి. గవర్నమెంట్ నుంచి 2015 జూన్ రిటైర్మెంట్ అండి. అప్పుడు అంటే నా దాదాపుగా 43 ఏళ్ళు గవర్నమెంట్ చేశాను. తర్వాత నా సొంతంగా పెట్టుకున్న షాపు బాగానే ఉంది. 10 ఏళ్ళు అయింది నేను సొంతంగా పెట్టుకొని, మొత్తం 53 ఏళ్ళు అయిందండి.
ఓకే అండి. 53 ఏళ్ల అనుభవంతో షాప్ రన్ చేస్తున్నారు.
రన్ చేసుకుంటున్నాను.
ఓకే అండి.
ఆయుష్ డిపార్ట్మెంట్ చేసి రిటైర్ అయ్యానండి. అన్ని రకాల ప్రోడక్ట్ ఉన్నాయండి, అన్ని జబ్బులకు ఉన్నాయి, A to Z.
Okay అండి.
అన్ని జబ్బుల మీద పనిచేసేవి ఉన్నాయి, అన్ని రకాలుగా పనిచేసేవి ఉన్నాయి. షుగర్ కానించి బీపీ కానించి మొత్తం పూర్తి కంట్రోల్లో పెట్టుకునే ఆయుర్వేద మందు ప్రోడక్ట్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
జ్యూస్ అండి, కలమంద జ్యూస్ చర్మవ్యాధుల మీద, చర్మవ్యాధుల మీద చర్మవ్యాధులు అలర్జీ.
ఓకే. ఇది దేనికి పని చేస్తుంది కలబంద? చర్మానికి, స్కిన్ ఎలర్జీలకి. ఓకే అండి. ఓకే. చెప్పండి, ఇది దేనికండి?
ఇది కిడ్నీల మీద, రాళ్ల మీద పనిచేస్తుందండి. కిడ్నీ స్టోన్స్, గాలి బ్లాడర్లో కానీ, కిడ్నీలో స్టోన్స్ కానీ, 12 mm ఉన్నా, 13 mm ఉన్నా, ఏ రాయి అయినా సరే పగలగొట్టి యూరిన్ ద్వారా బయటికి పంపించే కెపాసిటీ ఈ క్యాప్సూల్స్లో ఉంది.
ఓకే.
ఎన్నో రకాల ఆయుర్వేద ప్రోడక్ట్స్ వీరి దగ్గరే తీసుకుని వచ్చి వాడతామండి. ఇవి మా చెల్లి వాళ్ళకండి ఈ పెద్ద కవరు, నేనైతే చిన్న కవరు 2 షాంపులు అయితే తెచ్చుకున్నానండి. ఇదేనండి ఈ షాపు అడ్రస్ అండి. విజయ ఆయుర్వేద మందుల షాపు, వనంకొట్ల సందు, వెంకటపతి గారి హోమియో హాస్పిటల్ పక్కన, రామకృష్ణ స్కూల్ ఎదురుగా, శ్రీనివాస టవర్స్ దగ్గర, నందిగామండి. ఈ ఆయుర్వేద ప్రోడక్ట్స్ మా చెల్లెలు రాధా వాళ్ళకండి. హేమంతి వచ్చింది కలకత్తా నుండి అని చెప్పాను కదా, తనకు కూడా షాంపూలు తెమ్మంటే నేను ఎలాగో వెళ్ళాను కదా అని తెమ్మంటే ఇవన్నీ అయితే తెచ్చానండి. మా చెల్లెలు ఇవన్నీ చూసుకుంటుంది, అన్నీ వచ్చినాయా రాలేదా ఆమె చెప్పిన ప్రోడక్ట్స్ అన్ని చూసుకుంటుంది. షాంపులు ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ఫ్రీ మోషన్ ట్యాబ్లెట్లు, కాళ్ళ నొప్పులకి ట్యాబ్లెట్లు, పేస్టు అవన్నీ అయితే తెప్పించుకుంది. ఇదైతే తాటి బెల్లం అండి. నేను మా సాయి వాళ్ళకి తెచ్చిన షాంపులు అండి ఈ రెండు వాళ్ళు తెమ్మని చెప్పారు. ఇదేనండి నా వీడియో. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.